Tollywood super star MaheshBabu, star దర్శకుడు Rajamouli కాంబోలో పాన్ వరల్డ్ సినిమా SSMB29 త్వరలోనే పట్టాలెక్కనుంది. ఈ సినిమా కోసం మహేష్ బాబు అభిమానులే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న టాలీవుడ్ లవర్స్ ఈగర్గా ఎదురుచూస్తున్నారు. ఇప్పటికే ఈ సినిమాపై ఎన్నో ఊహాగానాలు కూడా వినిపిస్తున్నాయి. అయితే లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే ఈ మూవీ షూటింగ్ షురూ చేయడానికి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. దీనికి సంబంధించిన వీడియోను జక్కన్న సోషల్ మీడియాలో వదిలాడు.
Rajamouli తన ఇన్స్టాలో ఒక వీడియో షేర్ చేశారు. అందులో సింహాన్ని బోన్లో బంధించినట్టు ఉంది. అలాగే ఒక పాస్పోర్ట్ చూపిస్తూ ఫోటోకు పోజ్ ఇచ్చారు. మరి దీని అర్థమేంటి అంటే, గతంలో అదే సింహం ఫోటో షేర్ చేసిన Rajamouli ఆ సింహం మీద మహేష్ బాబును ట్యాగ్ చేశారు. ఇప్పుడు ఆ సింహాన్ని బోన్లో లాక్ చేసినట్లు అర్థం వచ్చేలా వీడియో షేర్ చేశారు. ఇప్పుడు మహేష్ పాస్పోర్ట్ జక్కన లాక్కోవడం చూస్తుంటే ఆయన్ను లాక్ చేశారని అర్థమవుతుంది. ఇప్పట్నుంచి మహేష్ షెడ్యూల్స్ అన్నీ Rajamouli చేతిలో ఉంటాయన్నమాట. రీసెంట్గా బాలీవుడ్ నటి priyankachopra కూడా ఇండియా ల్యాండ్ అయింది. Rajamouli షేర్ చేసిన వీడియో కింద కూడా priyankachopra finally అని కామెంట్ చేశారు. ఇక ఈ పోస్టు పెట్టిన గంటకి MaheshBabu fans ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే వినను అంటూ పోకిరి డైలాగ్తో రిప్లై ఇవ్వటంతో ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్ మొత్తం మీమ్స్తో నిండిపోయాయి.